నేను అన్ని డిస్క్రిప్షన్ ఇచ్చాను. నేను లండన్లో 10 సంవత్సరాలు పనిచేశాను. పనిచేసి ఇక్కడ ఇప్పుడు ఇండియా వచ్చి 10 సంవత్సరాలు అయింది. అంటే నన్ను ఒక క్వశ్చన్ అడిగారు నేను లండన్ నుంచి వస్తుంటే, అదే ఇంత మంచి జాబ్ వదిలేసి నువ్వు ఇండియా వెళ్ళిపోతున్నావు, మరి అక్కడ ఉండగలవా అని. ఇంకా మా హాస్పిటల్ మేనేజ్మెంట్ అక్కడ ఏమన్నారంటే, ఒక 2 ఇయర్స్ నీ జాబ్ ఎవరికన్నా టెంపరీగా ఇస్తాము, నువ్వు మళ్ళా వస్తా అంటే ఎప్పుడన్నా ఈ జాబ్ ఉంటుంది నీకు అన్నారు. నేను ఒక్క మాట అన్నా, అది నా దేశము, నేను అటే వెళ్తున్నాను, నేను రాను. సో ఈ జాబ్ పర్మనెంట్ జాబ్ ఇంకెవరికైనా ఇచ్చేసేయనని చెప్పాను. అంటే ఎందుకు ఆ ధైర్యం అంటే, ఇప్పుడు మన భారతదేశము దేంట్లో తక్కువ లేదండి. అండ్ ఎస్పెషల్లీ మెడికల్ ఫీల్డ్లో ఏంటంటే హెల్త్ టూరిజం ఇప్పుడు మనం చూస్తే మన తెలంగాణకి ఇప్పుడు నార్త్ ఇండియా తర్వాత ఢిల్లీ, ముంబై తర్వాత తెలంగాణ మ్యాక్సిమం ఇప్పుడు మనకి మెడికల్ టూరిజం వస్తుంది. సో అందుకని ఆ ధైర్యంతో నేను అందరికీ చెప్పాను అనమాట దట్ నేను ఇండియాలో చేస్తాను అని. అండ్ ఇప్పుడు ఈ రోబోటిక్ సర్జరీ అనేది ఇప్పుడు మనం మోకాళ్ళ మార్పిడి రెగ్యులర్గా వింటున్నాం గత 10 ఏళ్ళుగా. 10 ఏళ్ల ముందు అసలు మీరు చూస్తే చాలా అరుదుగా వినేవాళ్ళం. ఇప్పుడు అది చాలా నార్మల్ అయిపోయింది ఇప్పుడు మనకి. అట్లా ఇప్పుడు మనకి ఏంటంటే ఈ మోకాళ్ళ మార్పిడి అవుతున్నాయి, కానీ దాంట్లో కొంతమందికి ఇంకా నొప్పులు ఉంటున్నాయి. ఇప్పుడు మేము ప్రపంచవ్యాప్తంగా చూస్తే 20% మందికి మోకాళ్ళ మార్పిడి చేసుకున్న వాళ్ళకి ఏదో కొద్ది గొప్ప నొప్పులో అన్హ్యాపీనెస్. అదే తుంటి మార్పిడి చూస్తే ఏంటంటే 95% మర్చిపోతారు తుంటి మార్పిడి అయినట్టు. ఇప్పుడు ప్రపంచంలో మొట్టమొదట తుంటి మార్పిడి ఎక్కడైందంటే రైటింగ్టన్ హాస్పిటల్ అని యూకే దగ్గర. నేను అక్కడ పనిచేసి వచ్చాను. ఆయన అప్పుడు 1966లో చేసినవి నేను 2006లో మార్చాను. అంటే ఆల్మోస్ట్ 40 సంవత్సరాలు వచ్చినాయి. ఇప్పుడు మన కామన్గా ఇప్పుడు మన పేషెంట్స్ ఇక్కడ భయపడేది ఏంటి, ఇప్పుడు మోకాళ్ళ మార్పిడి చేసుకుంటే 5 సంవత్సరాలు అరిగిపోద్దట కదా, 10 సంవత్సరాలు పోతుందట కదా. మంచి కంపెనీ కరెక్ట్గా చేస్తే అది కూడా 20-30 సంవత్సరాలు ఈజీగా వస్తాయి. సో ఇప్పుడు మనం అదే చేస్తున్నాము. రెగ్యులర్గా చేసే విధానం ఏంటంటే ఆక్సినియం అనేది ఇప్పుడు లేటెస్ట్గా వచ్చింది. అంటే దాంట్లో ఉండే విధానము, దాంట్లో ఉండేది ఏంటంటే మెయిన్గా దీంట్లో జిర్కోనియం అంటాం, మెటల్. సో ఈ ఆక్సినియం తోటి రెగ్యులర్గా చేస్తున్నాము. అండ్ ఇంకా లేటెస్ట్ పద్ధతి ఇప్పుడు రోబోటిక్ చేయటం వల్ల అంటే వేసే పద్ధతి పర్ఫెక్ట్గా. ఇప్పుడు నేను ఇందాక ఒక ఎగ్జాంపుల్ చెప్పాను మీకు. ఇప్పుడు మనం చెప్పులు నడుస్తున్నాము, ఒకవైపు ఎక్కువ నడుస్తుంటే అది అరిగిపోద్ది. అరిగిపోతే ఏం చేయాలి, మళ్ళీ అది మార్చాలి. సింపుల్ లాజిక్ ఇది అంతే. మోకాలు స్ట్రైట్ వేయకుండా కొంచెం వంకరేస్తాం. ఇప్పుడు ఎంత సీనియర్ సర్జన్ అయినా ఒకటి మనం మనుషులం, ఆ 1 డిగ్రీ అనేది లేదా 1 మిల్లీమీటర్ అనేది మన కంటికి కనబడదు.
సో దాంతో ఏంటి, ఆ 1-2 మిలీమీటర్స్ తేడాతోటి ఏమవుతుంది, మనకి కొంచెం వంకర వస్తే అటువైపు ఎక్కువ బరువు పడి అరిగిపోతుంది. అంటే ఇప్పుడు ఉదాహరణకి 30 సంవత్సరాలు రావాల్సింది 20 సంవత్సరాలు అరిగిపోయింది. లాస్ ఎవరికి? పేషెంట్కి కదా. సో అదే మనం కరెక్ట్ ప్రెసిషన్తో వేస్తే, పర్ఫెక్ట్గా వేస్తే, ఇంకొక 10-15 సంవత్సరాలు ఎక్కువ వచ్చింది అనుకోండి, అప్పుడు అసలు ఆ పేషెంట్కి లైఫ్ టైంలో ఇంకొక ఆపరేషన్ లేకుండా ఉంటుంది కదా. సో ఇది మెయిన్ అసలు, that is the main reason ఈ రోబోటిక్ పద్ధతి చేయడానికి. రెండోది ఏంటంటే నొప్పులు. ఇప్పుడు మనం చూస్తే ఏంటంటే ఇప్పుడు ర్యాంపెంట్గా మోకాలికి ఇంజెక్షన్ చేస్తే చాలు ఆపరేషన్ లేదనేది ప్రతి న్యూస్ పేపర్లో, టీవీ మీడియాలో అడ్వర్టైజ్మెంట్లు. అది మోసం యాక్చువల్లీ కదా, అది చాలా మోసము. ఇప్పుడు మనమే ఉన్న